గురుభ్యో నమః. సభాయ నమః. ఈరోజు లేపాక్షి ఫౌండేషన్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కవి సమ్మేళనం ఇంత అద్భుతంగా జరుగుతున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన లేపాక్షి సభ్యులు సార్ గారు భారతం కానీ రామాయణం కానీ భాగవతాల్లో కూడా చాలా మరుగున పడిపోతున్నాయి. కావున ఈ ప్రభుత్వాలు కూడా పాఠశాలలో భారతం గురించి కానీ భాగవతం గురించి కానీ రామాయణం గురించి కానీ కొద్దిగా పాఠాలు ఏర్పాటు చేస్తే రాబోయే తరాలకు కూడా వాళ్ళకు గుర్తించుకునే విధంగా ఉంటుందని నేను ఈ సభాముఖంగా కూడా ప్రభుత్వాన్ని వారికి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా భారతంలోని వచన కావ్యం భూషణ పద్యం. గరిమ భరద్వాజ వరపుత్ర నందనుని అగ్రజాసునకు గనుని తల్లి సమితికి పిన్న కొడుకు సతి పెద్ద కుమారుడు అనుజుని వదినైన భద్ర మేనల్లుడు మేనల్లుని ఇల్లాలు మేనమామకు యువంగ పట్టణమున నెలైన నాతనే మాతా జనని పురుషుని మామ చెలికాని కొండ ఎత్తు అతని సుతుని వరంబు భూమి నొసంగు అతని భోగంబులు మీకిచ్చు ఆది విష్ణువు. గరిమ భరద్వాజ నందనుడు ద్రోణుడు, ద్రోణుని కుమారుడు అశ్వత్థామ, అశ్వత్థామ తల్లి కృపి, కృపి కన్నా పెద్దవాడు కృపాచార్యుడు, కృపాచార్యులను సాకినవాడు భీష్ముడు, భీష్ముని తల్లి గంగా, గంగా సమితి సత్య, సత్య చిన్న కుమారుడు విచిత్రవీరుడు, విచిత్రవీరుని భార్య అంబాలిక, అంబాలిక పెద్ద కుమారుడు ధృతరాష్ట్రుడు, ధృతరాష్ట్రుని తమ్ముడు పాండురాజు, పాండురాజు వదిన గాంధారి, గాంధారి తండ్రి సింహబలుడు, సింహబలుని మనుమడు కౌరుడు, కౌరుని తమ్ముడు నకులుడు, నకులుని భార్య ద్రౌపది, ద్రౌపది తండ్రి ద్రుపదుడు, ద్రుపదుని భార్య కోహిలాదేవి, కోహిలాదేవి చిన్న కుమారుడు దుష్టద్యుమ్నుడు, దుష్టద్యుమ్నుని అత్త కుంతి, కుంతి అన్న వసుదేవుడు, వసుదేవుని కుమారుడు శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడు మేనల్లుడు అభిమాన్యుడు, అభిమాన్యుని భార్య ఉత్తర, ఉత్తర మామ సింహబలుడు, సింహబలుని బావ విరాట్ రాజు, విరాట్ రాజుతో వియ్యమొందినవాడు అర్జునుడు, అర్జునుడి పటమందు నిలిచినవాడు హనుమంతుడు, హనుమంతుని తల్లి అంజనాదేవి, అంజనాదేవి తల్లి ఆల్య, ఆల్య పురుషుడు గౌతముడు, గౌతముని మామ బ్రహ్మ, బ్రహ్మ తల్లి లక్ష్మీదేవి, అట్టి లక్ష్మీదేవి కోడలు సరస్వతి, సరస్వతి మామ నారాయణుడు, నారాయణుని చెలికాడు ఈశ్వరుడు, ఈశ్వరుని కొండ ఎత్తినవాడు రావణుడు, రావణుని కుమారుడు ఇంద్రజిత్రుడు, ఇంద్రజిత్రునికి వరమిచ్చిన వాడు దేవేంద్రుడు. అట్టి దేవేంద్రుడు పదవి మన లేపాక్షి కుటుంబ సభ్యులకి అందరికీ రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, లేపాక్షి ఫౌండేషన్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సమాపిస్తున్నాను.
మరి ఈనాడు భారతీయ సంస్కృతికి మూలాధారమైనటువంటి మన ఇతిహాసాలంటే ఐతిహ్యాన్ని, జరిగినటువంటి కథలు చెప్పేటువంటివే ఇతిహాసాలు. మరి వాటిని పరభాష ప్రభావం చేత మన ప్రాచీన వైభవాలను మర్చిపోతున్నామని ఆయన మహాభారత రామాయణంలో వ్యాస వంశీకృతులైనటువంటి వాళ్ళు వాల్మీకి సంబంధించి మరి మహాభారతంలో ఆ భారతం యొక్క కౌరవులు పాండవులు ఎలా ఉద్భవించారని ఆ వైభవాల గురించి పేర్ల రూపకంగా చెప్పినటువంటి ఆ సాహిత్యాన్ని అందించినటువంటి మహాలింగప్ప గారికి ఎమ్మిగనూరు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. మరి ఇంతటితో.